అందువల్ల ఈరోజు పల్లవి కాటన్లో నేను మిర్రర్ వర్క్ శారీస్ చూపిస్తున్నాను. మనం చూడండి, మనకి శారీ అంతా కూడా ఇలాగా లేయర్ డిజైన్స్ లాగా వచ్చింది. తర్వాత మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి అన్ని. ఇది స్మితా కలర్ అండి. స్మితాకు వచ్చేసి మనకి ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, dark navy blue colour, first number ఇది. మన శారీ అంతా కూడా షబ్బో డిజైన్ వస్తుందండి మనకి. చూడండి మనకి
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మన వీడియోలో కోటా కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటా శారీస్. మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి మనకి కోటా శారీస్ అనేది. మనకి శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఇది న్యూ డి డిజైన్స్ అండి అన్నీ కూడా. మనం ఇప్పుడు దాకా మనం మామూలుగా బ్లాక్ ప్రింట్స్లో చేసాము. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా షబ్బో డిజైన్ వస్తుంది. షబ్బో డిజైన్ వస్తుంది. దాంట్లో వచ్చేసి ప్రింట్ వస్తుందండి, వైట్ ప్రింట్ అనేది వస్తుందండి మనకి. చూడండి, మనకి చక్రం డిజైన్ లాగా వచ్చింది. ఇది ఒక న్యూ డిజైన్ అండి. డిజైన్ ఇది చాలా బాగుంది. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ అండి, ఇలా వస్తుంది ఇది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి ఒక టూ ఇంచెస్ వరకు జరీ బార్డర్ అనేది ఉంటుంది. కింద పైన సేమ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా టోటల్గా ఇలా వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా మనకి శారీలో ఉన్న డిజైనే మనకి పళ్ళులో కూడా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకి కాటన్ అండి ఇది. మనకి హ్యాండ్స్ కుని వచ్చేసి మనకి బార్డర్ కూడా వచ్చిందండి, స్మితా కలర్ బార్డర్. అంటే మనకి శారీలో శారీ కలర్ మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అనేది వచ్చిందండి. చాలా బాగుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్కి గ్రే కాంబినేషన్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ కో కాటన్ కోటా శారీస్ అండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా. మా పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది మనకు ఈ శారీకి బ్లౌజ్ కుట్టించుకుంటేనే లుక్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది బ్లౌజ్ క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్స్ అయితే మాత్రం ఈ క్యాట్లాగ్ డిజైన్స్ లాగా ఒక ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే వచ్చాయండి. ఈ కలర్ అయితే మాత్రం ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకి పళ్ళు వచ్చేసి స్మితా కలర్ వచ్చిందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి స్మితా కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి. ఈ కొంచెం డబుల్ షేడ్ లాగా ఉండడం వల్ల నేను కలర్స్ అయితే నేను మెన్షన్ చేయట్లేదండి. మీకు ఏ వీటిలో ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేయండి, చెప్తే మీకు అది ఉందా లేదా అని మీకు చెప్తానండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైట్ సపోటా కలర్ వస్తుంది. ప్లస్ మన బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మెంతి కలర్లో వస్తుంది ఇది. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ వచ్చేసి పల్లవి కాటన్ శారీస్ అండి. ఇంతకుముందు కూడా మనం పల్లవి కాటన్ అది నేను చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ తీసుకున్నారు, క్వాలిటీ బాగుందని చెప్పారండి. మనం అదే క్వాలిటీలో మిర్రర్ వర్క్ వస్తుందండి మనకి. మనకి అదే క్వాలిటీలో మనకి బార్డర్లోనూ మనకి అక్కడక్కడ కొంచెం మిర్రర్ వర్క్, శారీలో మనకి అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది Pallavi cotton and mirror work. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. అన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వైట్ మీదే డిజైన్స్ వస్తాయండి. అన్నీ కూడా చాలామంది వైట్ శారీస్ కావాలని అడుగుతున్నారు. అందువల్ల ఈరోజు పల్లవి కాటన్లో నేను మిర్రర్ వర్క్ శారీస్ చూపిస్తున్నాను. మనం చూడండి, మనకి శారీ అంతా కూడా ఇలాగా లేయర్ డిజైన్స్ లాగా వచ్చింది. తర్వాత మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి. అన్ని మనకి బార్డర్ కూడా డబుల్ బార్డర్ వస్తుంది చూడండి. మనకి డబుల్ బార్డర్లో డబుల్ డిజైన్ కూడా వస్తుంది. మనకి కింద పైన సేమ్ వస్తుంది. శారీ అయితే టోటల్గా ఇలా వస్తుందండి. మనకి డిజైన్ అయితే చూడండి చాలా బాగుంది, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ బ్లాక్ కలర్ పళ్ళు వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చేసి ప్రింట్ ఏమి ఉండదండి, ఓన్లీ ప్లెయిన్ పళ్ళు అండి. అంటే మనకి బ్లాక్గా ఉంటే మనకి వీడియోలో కనపడదు, అందుకని నేను మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మిర్రర్ వర్కే ఉందండి. మనకి పళ్ళులో అయితే మాత్రం ప్రింట్ ఏం లేదు. ఇది దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కింద బార్డర్ కూడా వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి. ఇది ప్రతి శారీ కూడా వైట్ మీదే వస్తుందండి. మనకి కాంబినేషన్ అన్ని డిజైన్స్ అన్నీ కూడా వైట్ మీదే వస్తుంది. ఇది సెకండ్ నెంబర్ అండి. మనకి శారీ అయితే మాత్రం ఇలా వస్తుందండి. ఇది డిజైన్ అయితే చూడండి చాలా బాగుంది. శారీ ఇలా వస్తుంది. మనకి పళ్ళు అండి. ఇది మనకి పళ్ళుకి వచ్చేసి మిర్రర్ వస్తాయి అండి. మనకి పళ్ళుకి వచ్చేసి మిర్రర్ వస్తాయి. దీనికైతే ప్రింట్ ఉందండి. మనకి దీనికి ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా పల్లవి కాటన్ అంటే అందరికీ నోటిటండి, చాలా బాగుంటాయి అని అందరికీ తెలుసు. థర్డ్ నెంబర్ అండి. ఇది మనకి వైట్ మీద ఆరెంజ్ అండి. మనకి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫోర్త్ నెంబర్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి ఇలాగా.
ఫిఫ్త్ నెంబర్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. లేయర్ డిజైన్ లాగా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. మనకి ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది మనకి శారీ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు. దీనికి ప్రింట్ అయితే రాలేదు, ప్లేన్ మీద మిర్రర్ వర్క్ వచ్చిందండి. దీనికి మనకి బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ కలర్ అండి, సిక్స్ నెంబర్ ఇది. ఈ డిజైన్ కూడా చూడండి, మనకి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది, ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వన్ లేయర్ అది వన్ లేయర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్స్ అయితే మాత్రం డబుల్ కలర్ బార్డర్స్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి అంతా కూడా. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా గ్రే కలర్ వస్తుంది. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది మనకి పళ్ళు వచ్చేసి, దాంట్లో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్ అండి ఇది. సెవెన్ నెంబర్ అండి ఇది. మనకి వైట్లోనే స్మితా కలర్ వచ్చిందండి. మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది, డబుల్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది. పచ్చికాయ కలర్ వచ్చింది. మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి పళ్ళు కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ కలర్ అండి, ఎయిత్ నెంబర్ ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజెస్ మాత్రం ఈ శారీస్కి మీ పెట్టిన బ్లౌజ్లే కుట్టించుకోండి, చాలా బాగుంటాయండి ఇవి అయితే మాత్రం. మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కాబట్టి మ్యాచింగ్ బాగుంది కాబట్టి కుట్టించుకుంటేనే బాగుంటుందండి వీటికైతే మాత్రం. ఇది నైన్ నెంబర్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి ఇది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మన ఆఫీస్ స్క్వేర్కైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నీ కూడా. పల్వి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా పల్వి కాటన్లో mirror work saris. Ten number అండి ఇది. వైట్లో ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది పళ్ళు అంతా కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. మోడల్ అండి. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్లోనే మనకి షబ్బర్ డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా. శారీ అయితే అన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను మనకి డిజైన్ ఎలా వస్తుంది అనేసి.
ఇది స్మితా కలర్ అండి. స్మితాకు వచ్చేసి మనకి ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, dark navy blue colour first number ఇది. మన శారీ అంతా కూడా షబ్బో డిజైన్ వస్తుందండి మనకి. చూడండి, మనకి షబ్బో డిజైన్ వస్తుంది, ఇలాగ వస్తుంది అంత శారీ అంతా. మనకి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. దాంట్లో వచ్చేసి మనకి డ్యామే డైమండ్ లాగా చూడండి మనకి బాందిని డిజైన్ వస్తుంది. మనకి కలర్ఫుల్గా ఉంది డిజైన్ అయితే మాత్రం, రంగోలీ డిజైన్ లాగా వచ్చింది మనకి. లోపల మనకి బార్డర్ అయితే మాత్రం చూడండి వన్ ఇంచెస్ వరకు కింద పైన జరీ బార్డర్ అనేది వస్తుంది. శారీ అయితే ఇలా వస్తుందండి మనకి. శారీ అయితే మాత్రం మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి పళ్ళు కూడా బాందిని డిజైన్, రంగోలీ డిజైన్ వస్తుందండి. బాందినిలోనే రంగోలీ డిజైన్ ఇది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. మన హ్యాండ్స్కి అనేది మనకి శారీ కలరు మనకి హ్యాండ్స్కి వచ్చిందండి. ఇది మనకి బార్డర్కి చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఇది సెకండ్ నెంబరు. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. చూడండి చాలా బాగుంది శారీ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది మనకి శారీ అయితే ఇది చూడండి ఇలా వస్తుంది. మనకి కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి మెరూన్ బార్డర్ వచ్చేసరికి మనకి కొంచెం డార్క్ చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి పళ్ళు డిజైన్ ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, షబోర్ డిజైన్ వస్తుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి మన హ్యాండ్స్కి అనేది ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది కలర్స్ అయితే ఈసారి డిఫరెంట్గా వచ్చాయండి మన కలర్స్ అనేది చాలా బాగున్నాయి. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫోర్త్ నెంబరు మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి బాందిని డిజైన్ వస్తుంది మనకి పళ్ళులో వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది లాస్ట్ కలర్. ఇది ఇది కూడా కలర్ కొత్త కలర్ అండి. ఇది ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి శారీ అయితే చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అనేది. పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. మనకి లేయర్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ బార్డర్ అయితే మాత్రం ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి.